Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అండి. నేను లంచ్లోకి అయితే సాంబారును దానికి కాంబినేషన్కి అయితే ఇలా చికెన్ లివర్ ఫ్రై అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నా స్టైల్లో నేను చికెన్ లివర్ ఫ్రై ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. యాక్చువల్గా అయితే నాకు మ్యారేజ్ కాకముందు అసలు చికెన్ లివర్ అసలు తినేదాన్ని కాదండి. ఎప్పుడైనా కర్రీలో చికెన్ లివర్ వస్తే మాత్రం ఇంట్లో పెద్ద గొడవ చేసేదాన్ని, అసలు ఇష్టం ఉండేది కాదు. అలాంటి నేను ఇప్పుడు చికెన్ లివర్ ఫ్రై చేసుకుని అయితే తింటున్నాను. నాకే ఆశ్చర్యంగా అయితే ఉంది. అంతేనండి, మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని కొన్ని మన లైఫ్లో అయితే మారుతూ ఉంటాయి కాబట్టి ఇష్టాలు కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు నాకు లివర్ ఫ్రై ఇష్టం ఉండేది కదా ఒకప్పుడు, ఇప్పుడు ఇష్టమైతే అవుతుంది. కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 50 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత అందులోకి పావు స్పూన్ అయితే పసుపు, అలాగే సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని మంచిగా ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకున్న తర్వాత అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. వేగిన తర్వాత అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ లివర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక నేను చికెన్ లివర్ అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే యాడ్ చేసుకున్నాను. అది ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకుందాము, లేకపోతే ఒక రకమైన స్మెల్ వస్తుందండి. మీరు ఎప్పుడైనా గమనించారా, చికెన్ లివర్ ఫ్రై ఎంత ఫ్రై చేసినా కానీ ఒక రకమైన నీచు స్మెల్ అయితే వస్తుందండి. అందుకే నాకు ఎక్కువ ఇష్టం ఉండదు. కాకపోతే బాగా ఫ్రై చేసుకుని రోస్ట్లాగా చేసుకుంటే మాత్రం ఇష్టంగానే తింటాను. ఇంకా సాంబార్లో సైడ్ డిష్గా కాబట్టి బాగానే ఉంటుందండి. అందులో రిలీజ్ అయిన వాటర్ అయితే డ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే 2 స్పూన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే మనకి ఎటువంటి స్మెల్ లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. కారం వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే 2 నిమిషాలు అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. వేగిన తర్వాత అందులోకి అయితే లైట్గా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటే చికెన్ లివర్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఎలాగూ ఈ మధ్య చికెన్ లివర్ తింటున్నావు కదా, మటన్ లివర్ తెస్తాను చాలా బాగుంటుందని అయితే మా హస్బెండ్ అయితే అంటున్నారండి. నిజంగా నేను అసలు మటనే అసలు తినను, నాకు అసలు ఆ మటన్ స్మెల్లే నచ్చదు. అలాంటిది మటన్ లివర్ తెస్తా అంటున్నారు. ఇక అది తిన్నానంటే నేను నిజంగా పోతానండి. నిజంగా నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకు అసలు నచ్చదు.
అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి బట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకున్నాక 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత ఫైనల్లీ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. బాగా రోస్ట్ అయితే చేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ అందులోకి అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఎప్పుడైనా చికెన్ లివర్ అనేది మంచిగా రోస్ట్ అయితే చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇది సాంబార్లో సైడ్ డిష్గా తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే మీరు సూపర్ అనేది అంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని అంటారు. మీకు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.